సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు యా శుభ్రవస్త్రాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి.
ఆ విధంగా ఉండాలని ఆరాధన, అర్థం శోధన, బిడ్డల్లో ఉండే పరిశోధన. మీ సభా అధ్యక్ష మరి ఈనాటి కార్యక్రమానికి సభా అధ్యక్షుల తొలి పలుకులతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
కడతా ఉన్నారో ఆ ప్రీమియం కనుక చెల్లించినట్లయితే ఆ ప్రీమియం ఈ ఎడ్యుకేషన్ సొసైటీ కేంద్ర సర్కార్ దగ్గర నిపుణుల చేత ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్
ప్రతినిధులం ముందుగా ఈనాటి కార్యక్రమాన్ని.
ఉపాధ్యాయులకు ట్రస్మా తరఫున మేము అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. దానిలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించి పరిచయం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధికార పార్టీలో ఉన్న ఉపాధ్యాయుల గారికి మరియు కేంద్రంలో అధికారంలో ఉన్న ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి నా అనేక కష్ట నష్టాలు కోర్చుకొని ఈరోజు ఉపాధి పొందుతా ఉన్నారు, మంచి విద్యను అందిస్తున్నారు. కాబట్టి మా యొక్క టీచర్లకు కూడా తమ తరపునే తోడ్పాటు అందిస్తారని సభ.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ రావు గారు, ట్రెజరర్ రాఘవేంద్ర రెడ్డి గారు, చీఫ్ అడ్వైజర్ శేఖర్ రావు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ యాదగిరి గారు, స్పోక్స్ పర్సన్ జయసింహగౌడ్ గారు, అడ్వైజర్ అయినటువంటి బ్రహ్మం గారు, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి నిత్యానందం గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తున్నటువంటి సెక్రటరీ అర్జున్ గారు, ట్రెజరర్ మధు గారు, రాష్ట్ర బాధ్యులైనటువంటి గంగారెడ్డి గారు, జనార్దన్ గారు, మోహన్ గారు, స్టేట్ ఈసీ మెంబర్ రమేష్ గారు, సుందర్ గారు, మిగతా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి స్కూల్ కరెస్పాండెంట్స్, మరి గౌరవనీయులైనటువంటి ఉపాధ్యాయులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఎందుకంటే ఉపాధ్యాయులని గౌరవించుకోవడం మన యొక్క సంస్కృతి. ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటాం. అంటే దైవంతో సమానం తల్లి తండ్రి గురువును పూజించేటువంటి సంస్కృతి మనది. అలాంటి గురువులు అన్ని వృత్తుల వాళ్ళని తయారు చేస్తారు. మరి గురువు లేకపోతే ప్రపంచం. ఈరోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే నాకు చెప్పినటువంటి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువులే కారణం. వాళ్ళని కూడా నేను మనస్పూర్వకంగా నాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులను కూడా స్మరిస్తూ, మరి గురు పూజోత్సవానికి వచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ మరోసారి ఈ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సాధారణంగా మనం సెప్టెంబర్ 5వ తేదీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గురు పూజోత్సవం ఏర్పాటు చేసుకుంటాము. కానీ ఆ రోజు అన్ని పాఠశాలల్లో వేడుకలు జరుగుతాయి కాబట్టి ట్రస్మా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో అనుకూలమైనటువంటి తేదీలను మనం సెప్టెంబర్ 5 నుంచి అక్టోబర్ 5, అక్టోబర్ 5 అంటే అంతర్జాతీయ teachers day, international teachers day అంటాము. ఈ నెల రోజుల పాటు అనుకూలంగా ఉన్నటువంటి డేట్స్ ప్రకారంగా ఈ యొక్క కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా చేసుకోవడం ఆనవాయితీగా సాగుతున్నది. మరి ముఖ్యంగా గురువులు అన్ని వృత్తులు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళని గౌరవించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంది. కాబట్టి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టీచర్స్కి గవర్నమెంట్ టీచర్స్ ఉన్నంత జీతాలు ఉండవు కాబట్టి వీళ్ళందరికీ కూడా హెల్త్ కార్డుని కూడా ఒకటి మంజూరు చేయాలి. ఆ తర్వాత ప్రతి టీచర్ని ఒక ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీ నెంబర్ ఇచ్చి ఒక
సమస్యలు నేను మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. కానీ మీరు ఆ సమస్యల్ని మీరు ఒక అంటే మీరు డాక్టర్గా మీకు అలాగే మీరు ఒక వ్యాపారవేత్తగా మీకు తెలుసు కాబట్టి మా సమస్యలందరినీ తీర్చే బాధ్యత మీ పైన ఉందని ఉద్దేశంతో చెప్తూ ఇంకా ఎక్కువ టైం తీసుకోను. మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా సభ్యులందరికీ, అలాగే సతీష్ రెడ్డి గారు మాకు ఈరోజు దాత, అలాగే చాలామంది దాతలు ఉన్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ ఎమ్మెల్యేలు మరి భూపతి రెడ్డి గారు కానీ, తర్వాత ధనపాల్ స్వామి గారు, తర్వాత ట్రస్మా అడ్వైజర్ శేఖర్ గౌడ్ గారు, తర్వాత మీరందరూ అన్నారు ఇక్కడ ఏమన్నారు ఇక్కడ in service of Nizamabad district budget private schools.
సో బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్ అన్నారంటే ప్రజల యొక్క బడ్జెట్ అనుగుణంగానే మీరు కూడాను స్కూల్ నడపండి. విద్యా బోధన అనేది కూడాను వాళ్ళందరూ కూడాను నేటి టెక్నాలజీ సందర్భంగా ఏ రకంగా మార్పులు జరుగుతున్నాయో అవన్నీ కూడాను మీరు టీచర్లకి ట్రైనింగ్ ఇవ్వటము చేసి వాళ్ళందరూ కూడాను మన పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ డెవలప్ చేయాల్సిన మీకు అందరూ కోరుతున్నాను. తర్వాత ఇంకా మౌలిక సదుపాయాలు కానీ ఏమున్నా కూడాను కొద్దిగా తక్కువ ఎక్కువ ఉన్నా కూడాను అవన్నీ కూడాను సమకూర్చుకుని ప్రైవేట్ పాఠశాలలు మరి విద్య అనేది అందరికీ హక్కు. అది ఒక ప్రభుత్వం కాదు, అందరి హక్కు విద్య ఉంటుంది. విద్య అనేది అందరికీ సమానంగా పంచాలండి. పంచి మీరందరూ కూడాను ఇంకా నిజామాబాద్లో మరి తర్వాత తద్వారా స్టేట్ తరఫున మరి విద్యా బోధన కొనసాగించవలసి కోరుతూ.
అలాగే ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి హంసవాహిని విద్యానికేతన్ కరస్పాండెంట్ మన్సింగ్ గారు, next Niloufer high school correspondent Ghulam Moinuddin Khan గారు, సిఎస్ సంతోష్ కుమారి గారు, అవార్డీ బాస లిపిక గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నా. Next Ushasri high school correspondent Anil Kumar గారు, అవార్డీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
అది ఫోన్ ఎందుకని?
రెండు చేతులు ప్రమాదవశాత్తు కోల్పోయిన ఉపాధ్యాయ వృత్తిని ధ్యేయంగా ఎంచుకున్న ఈ మేడంకి గట్టిగా మనం.
జై హింద్. తిరిగి అందరూ కూడా
అనేక అనేక మంది తయారు చేసుకుని ఈరోజు జరుపుకోవడం జరిగింది. సమయం ఇచ్చిన ముఖ్య అతిథులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సవినయంగా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మనం ఉపాధ్యాయులను సన్మానించుకోబోతున్నాం. ఈ యొక్క సందర్భాన్ని స్ఫూర్తిగా తీసుకొని దేశాన్ని ఇళ్ళ గురించి మరియు హెల్త్ కార్డు గురించి గతంలో చాలాసార్లు మేము పెద్దలకు, ప్రభుత్వ పెద్దలకు విన్నవించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధికారం తీసుకోబోతున్న ఉపాధ్యాయులు ఇంకా మరింత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి దేశాన్ని
అయితే ఒక పద్ధతి ప్రకారం రావాలి కాబట్టి గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది, మాకు కూడా అందులో స్థానం ఇవ్వమని. కానీ మొత్తం స్కూళ్ళల్లో 55% పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్నారు, 45%.
నరసింహారావు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి ట్రస్మా పిఎస్సిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
అన్ని మండలాల నుంచి విచ్చేసిన ఉపాధ్యాయ సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. భారతదేశ చరిత్రలోనే గురువులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. సనాతన కాలం నుండి దేశ చరిత్రలో గురువులు అంటే అందరికీ ఒక గౌరవం. ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా, పురోగతి సాధించాలన్నా గురువుల పైన ప్రత్యేకమైన బాధ్యత ఉంటుంది. విద్యతో పాటు విద్యార్థుల వారి జీవితంలో సనాతన ధర్మం పట్ల, సంస్కృతి పట్ల, దేశభక్తితో మీరు విద్యార్థులను తీర్చే బాధ్యత గురువు పైన ఉంటుంది. ముఖ్యంగా గురువులు అంటే ప్రతి ఒక్క జీవితంలో వారి యొక్క ప్రత్యేకమైన స్థానం. వారు ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ మరి ఏ గురువు గారితో ఈ స్థాయికి వచ్చిందో ఎవరు కూడా మర్చిపోరు. మీరు శాలరీ తీసుకొని స్కూల్ నడుపుకుంటే ఇంతే కాదు, మీరు అనేక మంది లక్షలాది మందికి ఆదర్శంగా నిలుస్తున్నది ఎవరంటే గురువు గారు.
కలిసి వాళ్ళ ప్రోగ్రాంలో భాగస్వాములై మరి వాళ్ళ కష్ట సుఖాలు విని మరి వాళ్ళ ఆలోచన విధానం కూడా పాలు పంచుకొని మరి ఉత్తమ ఉపాధ్యాయులకు మనము సన్మానించుకునే కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీకు అందరూ కూడా ముఖ్యంగా ఆర్గనైజర్స్ నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ చాలా మంది ఉపాధ్యాయులు ఉన్నారు, మరి ఎక్కువ మహిళలే ఉన్నారు, మగవాళ్ళ కంటే ఎక్కువ మహిళా ఉపాధ్యాయులు ఎక్కువ ఉన్నారు. మరి ఉపాధ్యాయుల యొక్క గుర్తింపు మన భారతదేశ సంస్కృతిలో మీకు అందరికీ కూడా తెలుసు. ఆచార్య దేవోభవ అన్నారు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవో అంటే తల్లిదండ్రులతోని, దైవంతోని, దేవుడితోని సమానంగా కొలిచేటువంటి భారతదేశ సమాజంలో మరి ఉపాధ్యాయ వృత్తి అనేది నిజంగానే చాలా గొప్పది. చాలా మంది చాలా పనులు చేస్తుంటారు. బతకడానికి మన ఉపాధి కల్పనకు ఎన్నో మనము అంటే ప్రొఫెషన్స్ మనం ఎన్నుకుంటాం. ఎన్నో రకాలుగా బతుకుతూ ఉంటారు. ఒకరు వ్యాపారాలు చేస్తారు, ఒకరు వ్యవసాయం చేస్తారు, ఒకరు ఒక డాక్టర్ అవుతారు, ఒకరు ఇంజనీర్ అవుతారు, ఒకరు అడ్వకేట్ అవుతారు, ఒకరు సైంటిస్ట్ అవుతారు, ఒకరు ఉపాధ్యాయులు అవుతారు, ఒకరు ప్రొఫెసర్స్ లెక్చరర్స్ అవుతారు. అయితే అన్నిటికంటే ఎక్కువ సమాజంలో చాలా దానాలు ఉంటాయి. అన్నదానం ఉంటుంది, లేకపోతే కన్యాదానం ఉంటుంది, విద్యాదానం ఉంటుంది. విద్యాదానం అన్నది అన్నిటికంటే ఉత్తమమైంది కాబట్టి మరి ఉపాధ్యాయ వృత్తికి అత్యంత ప్రాధాన్యత ఉంది మన భారతదేశ చరిత్రలో అని చెప్పి, సంస్కృతిలో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఉపాధ్యాయుల యొక్క ఎఫెక్ట్ అంటే ఇంపాక్ట్ పిల్లల మీద ఎంత ఉంటుందంటే ఇవాళ మీకు అందరూ కూడా తెలుసు. ప్రీ స్కూల్ అని, ప్లే స్కూల్ అని, మరి నర్సరీ అని, యూకేజీ, ఎల్కేజీ అని చెప్పి చిన్నపిల్లలు.
మూడో సంవత్సరం నుండి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఎక్కువ ఉండరు. పొద్దున 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మీ దగ్గరనే ఉంటారు. మీ స్కూళ్ళలో, మీ పాఠశాలలో తల్లిదండ్రులతో తక్కువ ఉంటారు. ఉన్న టైంలో కూడా వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకోవడమో పడుకోవడమో ఉంటుంది. తల్లిదండ్రులతో తక్కువ టైం స్పెండ్ చేస్తారు, మీ పాఠశాలలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. కాబట్టి మీ యొక్క ఇంపాక్ట్ వాళ్ళని తీర్చిదిద్దడంలో ఇవాళ నిజంగానే అంటే మా పిల్లలు కూడా ఇక్కడ ఆదివాసులు చదివే వాళ్ళు అప్పుడు ఏదో ఒక విషయం చెప్తే, లేదు లేదు నువ్వు చెప్పింది తప్పు, మా టీచర్ చెప్పిందే కరెక్ట్ అనేవాళ్ళు. ఒక మ్యాథమెటిక్స్ లో ఒక ఇష్యూ ఉంటే మనం రెండు మూడు రకాలు సాల్వ్ చేయొచ్చు. ఒక ప్రాబ్లం రెండు మూడు రకాలు అంటే problem can be solve in different ways. దానికి లేదు ఇట్లా అంటే వాళ్ళు వినేవాళ్ళు కాదు. మా టీచర్ చెప్పింది ఇదే కరెక్ట్, నువ్వు ఏం చెప్పినా వినరు. అంటే that is the impact of the teacher on the students, పిల్లల మీద. అందుకని మీరు చెప్పిందే వేదం. అది తక్కువ రైటో తర్వాత కానీ మీరు చెప్పిందే వేదం పిల్లలకు. కాబట్టి మీ యొక్క బాధ్యత పిల్లలను ఒక చదువు, ఒక విద్యావంతులుగా నేర్పడమే కాకుండా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. వాళ్ళ సంపూర్ణమైన ఒక మానవునిగా వాళ్ళని తీర్చిదిద్దాల్సిన బాధ్యత. ఇప్పుడు ఒక సామెత ఉంది, మొక్కైనది మక్కనది మానవి వంకురా అని. ఏదైనా ఒక పిల్లవాడిని కానీ ఒక మనిషి తీర్చిదిద్దాలంటే అది చిన్న పిల్లలతోనే చిన్నప్పుడే సాధ్యమైంది, స్కూల్ ఎడ్యుకేషన్ సాధ్యమైంది. కాబట్టి వాళ్ళకు మీ రెగ్యులర్ కరికులం ఉండడం ఎక్కడ ఉంటుంది. మీకు అందరూ కూడా తెలిసి వాళ్ళ మార్కులు మరి పర్సంటేజ్లు దీని మీద నడుస్తూ ఉంది. దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకుండా మీరు రెండు విషయాలు గమనించాలి. ఫస్ట్ వాళ్ళకు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి వాళ్ళకు తల్లిదండ్రులను గౌరవించడం, వాళ్ళకు ఉపాధ్యాయులను గౌరవించడం, పెద్దవాళ్ళను గౌరవించడం, మన భారతీయ సంస్కృతిని గౌరవించడం, మన పండుగలను మన సంస్కృతిని తెలియజేయడం, అదే కాకుండా మన సమాజం పట్ల ఒక మోరల్ వాల్యూస్ కానీ, సామాజిక సోషల్ రెస్పాన్సిబిలిటీ కానీ వాళ్ళకు చెప్పాల్సిన బాధ్యత మీ మీదనే ఉందని చెప్పి నేను కోరుకుంటాను. ఎట్లాగో మనం స్టేట్ సిలబస్, యూపీఎస్సీ సిలబస్, మన సిబిఎస్ఈ సిలబస్ ఏదో ఒకటి మీకు ఆ కార్యక్రమం ప్రకారం ఖచ్చితంగా మీరు కంప్లీట్ చేస్తారు. కానీ ఇవన్నీ కూడా సిలబస్లో లేని ఇంకా మళ్ళా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మీరు ఇంకొక రెండు విషయాలు కూడా చేయాలా.